జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు మరియు విధులు. జాన్ శివం సుందరం అనే విలువలు పెంపొందిన అతనిలో పెంపొందించిన విలువ ఏది? నైతిక విలువ. ఓకే, జీవశాస్త్ర వచ్చేటువంటి ప్రవర్తన మార్పు ఏది? విలువల్లో మార్పు అనేటువంటిది వస్తుంది. ప్రొఫెసర్ రిచర్డ్ వైట్ఫీల్డ్ అనేటువంటి వ్యక్తి శాస్త్రవేత్త, ఈ యూనివర్సిటీకి చెందిన వ్యక్తి, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ. ఉద్దేశాలకు లక్ష్యాలకు మధ్య సంబంధం ఒక గొలుసులాగా ఉంటుందని చెప్పిన వ్యక్తి రిచర్డ్ వైట్ఫీల్డ్. ఓకే, శాస్త్రీయ వైఖరిని పెంపొందించని ప్రక్రియ ఏది? శాస్త్రీయ నియమాల్ని కంఠస్థం చేస్తే అవి శాస్త్రీయ వైఖరిని అనేది పెంపొందించదు. కిసాన్ జీవ శాస్త్ర అధ్యయనం వలన క్రమమైన జీవనాన్ని గడుపుతున్నాడు, అయినా అతనిలో పెంపొందినటువంటి విలువ ఏది? క్రమశిక్షణ విలువ. ఎందుకు? కీవర్డ్ అని చూడండి, క్రమమైన జీవనము అనేసి. నెక్స్ట్, రవి సాంకేతిక పరిజ్ఞానాన్ని వ్యవసాయంలో ఉపయోగించుకున్నా, సో ఉపయోగించుకున్నాడని కీవర్డ్ పట్టుకుంటే ఉపయోగాత్మక విలువ. విద్యార్థి వినాయకుడు మహిమ వలన పాలు తాగుతున్నాడు అనే విషయాన్ని ఖండించాడు, అయినా అతనిలో పెంపొందించిన విలువ ఏది? శాస్త్రీయ వైఖరి. నెక్స్ట్, మన కళ్ళ ముందు కనిపిస్తూ మనం చేసే ప్రతి కృత్యాన్ని దిశానిర్దేశం చేసేటివి ఏవి? ఉద్దేశం. గమ్యం నుంచి ఉద్దేశం, ఉద్దేశం నుంచి లక్ష్యం, లక్ష్యం నుంచి స్పష్టీకరణలు ఆవిర్భవిస్తాయనేసి చెప్పింది ఎవరు? UNESCO handbook for science teachers అనే దాంట్లోనే మనము గమ్యం నుంచి ఉద్దేశాలు, ఉద్దేశాల నుంచి లక్ష్యాలు, లక్ష్యాల నుంచి స్పష్టీకరణలు ఆవిర్భవిస్తాయనేసి పేర్కొన్నది అనమాట. నెక్స్ట్, పవన్ జీవశాస్త్ర అధ్యయనం వలన మేలైన జీవనాన్ని గడుపుతూ ఉన్నాడు, అతనిలో పెంపొందించిన విలువ ఏది అంటే కానీ ఉన్నత జీవితానికి భూమిక. నెక్స్ట్, వెంకట్ విశ్వంలో ప్రతి విషయంలో గల క్రమాన్ని, సౌష్ఠవాన్ని, సౌందర్యాన్ని, మృదుతత్వాన్ని మరియు రమణీయతను అభినందించిన అతనిలో పెంపొందించిన విలువ ఏదంటే సౌందర్య విలువ. నెక్స్ట్, వైజ్ఞానిక సంబంధమైన వస్తు సేకరణ చేసిన విద్యార్థులు ఉన్నది ఏంటంటే విరామ సమయ సద్వినియోగ విలువ. వైజ్ఞానిక సంబంధమైన వస్తు సేకరణ, వస్తువులు సేకరిస్తున్నాడు, వస్తువు సేకరిస్తున్నాడు అంటే తను ఫ్రీ టైంలో ఉన్నప్పుడు చేస్తున్నాడు అనేసి అర్థం అన్నమాట. నెక్స్ట్, విద్యార్థులు జీవశాస్త్ర అధ్యయనం వలన భవిష్యత్తులో వృత్తులను ఎన్నుకుంటారని తెలియజేసే విలువ ఏదంటే వృత్తి విలువ. నెక్స్ట్, శ్రీకాంత్ జీవశాస్త్ర అధ్యయనం వల్ల జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా మారిన అతనిలో పెంపొందిన విలువ ఏదంటే కానీ వృత్తిపరమైన విలువ. నెక్స్ట్.
విద్యార్థి పుష్పం యొక్క సౌందర్యాన్ని ఆస్వాదించిన అయినా కానీ సౌందర్యం కీవర్డ్, సౌందర్య విలువ. లక్ష్మి సంస్కృతి సాంప్రదాయాలు రక్షించి వాటిని ఒక తరం నుండి మరొక తరానికి అందించింది, అయినా ఆమెలో పెంపొందిన విలువ ఏదంటే కానీ సాంస్కృతిక వాల్యూ. నెక్స్ట్, మన కళ్ళ ముందు కనిపిస్తూ మనం చేసే ప్రతి కృత్యాన్ని దిశానిర్దేశం చేస్తూ గమ్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడేది, తర్వాత మన జయాపజయాలను మాపనం చేసేటువంటి సాధనమే ఉద్దేశం అని అన్నది ఎవరంటే జాన్ డ్యూయీ. ఓకే, నెక్స్ట్, గమ్యాలు దీర్ఘకాలికమైనవి, ఒక అంతిమ ప్రయోజనం కోసం ఉద్దేశితమైనవి, ఉద్దేశాలు నియమితమైనవి, గమ్యాల కంటే నిర్దిష్టమైనవి, లక్ష్యాలు ఉద్దేశాల కంటే మరీ నిర్దిష్టమైనవి అనేసి చెప్పిండేది ఎవరంటే కానీ జేకే సూద్. జేకే సూద్ అన్నాడు అన్నమాట. విద్యార్థి ఉన్న విషయాన్ని వినూత్న విధానంలో అమర్చి చెప్పిన అతనిలో కలిగి ఉన్న విలువ ఏదంటే సృజనాత్మక విలువ, క్రియేటివిటీ వాల్యూ.